హాయ్ ఫ్రెండ్స్, మామూలుగా గవర్నమెంట్ జాబ్ చేయడానికి అది ఏదైనా సరే కండక్టర్ దగ్గర నుండి కలెక్టర్ దాకా ఏ జాబ్ చేయాలన్నా కష్టపడి చదివి ఎగ్జామ్స్ బాగా రాస్తేనే ఆ పని చేయడానికి మనకి అర్హత వస్తుంది. కానీ గవర్నమెంట్ పాలించడానికి ఇలాంటివి ఏం అవసరం లేదండి. చేతిలో డబ్బు, సమాజంలో పలుకుబడి ఉంటే చాలు, మనం రాజకీయ నాయకుడిగా ఈ గవర్నమెంట్ని పాలించవచ్చు. ఒకప్పుడు రాజకీయ నాయకులు కావాలంటే ప్రజలకి మంచి చేయాలనుకునే వాళ్ళు అయితే చాలు అనుకునేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో అలా కాదు కదా. ప్రజలకి మంచి చేయాలన్నా, చేసే పదవికి ఎంతో కొంత న్యాయం చేయాలన్నా అన్నీ తెలిసి ఉండాలి. అలా తెలిసిన వాళ్ళకే గవర్నమెంట్ని పాలించే అర్హత ఉంటుంది. మరి ఒక చిన్న గవర్నమెంట్ జాబ్ చేయడానికే అన్ని అర్హతలు కావాలి అన్నప్పుడు మరి ఇంతమందిని పాలించే గవర్నమెంట్ నాయకులకి ఎన్ని అర్హతలు ఉండాలండి? ఒక్కసారి ఆలోచించండి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి.